ధైర్యానికి ప్రతీకగా నిలిచే దేవుడు అంజనీసుతుడు హనుమంతుడు. సీతారాముల దాసుడిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ ధర్మంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు ఆంజనేయుడు. ఈయనకు హనుమంతుడు, బజరంగబలి, మారుతి వంటి అనేక పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని గుడి, విగ్రహం లేని ఊరు అరుదు. అలాంటి దేవాలయమే మన జంగారెడ్డిగూడెం వెళ్ళే దారిలో ఉండే శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయం. హనుమంతుడు మద్ది క్షేత్రంలో తెల్ల మద్ది వృక్షపు త్వరలో వెలసిన దైవం. ఈ దేవాలయం బైనేరు నదీ తీరంలో ఎర్రకాలువ డ్యాంకు సమీపంలో ఉండే మద్ది చెట్టు గర్భాలయానికి గోపురంగా ఉండడమే ఇక్కడ ప్రత్యేకత.
తీరని కోరికలు ఉన్నవారు, పలు సమస్యలు ఉన్నవారు ఈ ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తే ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. ఆలయ ప్రధాన మండపం చుట్టూ తొలుత ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి తమ మనసులోని కోరికలు తీరాలని మొక్కుకుంటారు. అవి నెరవేరిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామికి మొక్కులు చెల్లించుకుంటారు. ఓ భక్తురాలి స్వప్నంలో సాక్షాత్కారమైన ఆంజనేయుడు మద్ది చెట్టు త్వరలో ఉన్న తనకు ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించాడట. దీంతో చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా రాతి విగ్రహం కనిపించిందట. అలా పదకొండు వందల అరవై ఆరవ సంవత్సరంలో ఆ ఊరి వారికి ఆంజనేయ స్వామి మొదట దర్శనం లభించిందని పూర్వీకులు చెబుతారు. మొదటిగా చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే కట్టారు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో పూర్తి స్థాయి ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు.
ఈ మద్ది క్షేత్రంలో హనుమ జయంతి వేడుకలను ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. కార్తీక మాసం నెల రోజులు ఈ క్షేత్రం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. ఈ మద్ది క్షేత్రానికి ప్రతి మంగళవారం స్వామివారిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. చూశారు కదా మద్ది ఆంజనేయ స్వామి ఆలయ విశేషాలు. మీరు కూడా ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మీ sudha tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరి ఒక వారం మరి ఒక దేవాలయంతో మీ ముందుకు వస్తాం.